చక్కనమ్మ నీ ఒక్కసారి నీ నోము చూపవమ్మా దుర్గమ్మ. చక్కనమ్మ నీ ఒక్కసారి నీ మోము చూపవమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ. అంది అందని మందారాలతో పూజ చేతుమమ్మా దుర్గమ్మ. అంది అందని మందారాలతో పూజ చేతుమమ్మా దుర్గమ్మ. అందముగా నీ పాద పద్మములు అందనీయవమ్మా దుర్గమ్మ. అందముగా నీ పాద పద్మములు అందనీయవమ్మా దుర్గమ్మ. చక్కనమ్మా భలే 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 చక్కనమ్మా భలే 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 చక్కనమ్మ నీ ఒక్కసారి నీ నోము చూపవమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ. సన్నజాజి సంపంగి పూలతో మాల కడుదుమమ్మా దుర్గమ్మ. సన్నజాజి సంపంగి పూలతో మాల కడుదుమమ్మా దుర్గమ్మ. అందముగా నీ ఆత్మలోని మాట అందజేయవమ్మా దుర్గమ్మ. అందముగా నీ ఆత్మలోని మాట అందజేయవమ్మా దుర్గమ్మ. చక్కనమ్మా భలే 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 చక్కనమ్మా భలే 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 చక్కనమ్మ నీ ఒక్కసారి నీ నోము చూపవమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన అయ్యప్ప భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుగాయనమ్మా దుర్గమ్మ. గులాబీలతో గుండు మల్లెలతో మాల కడుదుమమ్మా దుర్గమ్మ. గులాబీలతో గుండు మల్లెలతో మాల కడుదుమమ్మ దుర్గమ్మ. అందజేయవమ్మా దుర్గమ్మ. అందముగా నీ పల్లకి సేవ అందజేయవమ్మా దుర్గమ్మ. చక్కనమ్మా భలే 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 చక్కనమ్మా భలే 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 చక్కనమ్మ నీ ఒక్కసారి నీ నోము చూపవమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా దుర్గమ్మ. కనకాంబరాలు కాగడమా పూలతో మాల వేద్దుమమ్మ దుర్గమ్మ. కనకాంబరాలు కాగడ పూలతో మాల వేద్దుమమ్మ దుర్గమ్మ. కనకాంబరాలు కాగడ పూలతో మాల వేద్దుమమ్మ దుర్గమ్మ. అందముగా నిన్నలంకరించి పూజ చేతుమమ్మ దుర్గమ్మ. అందముగా నిన్నలంకరించి పూజ చేతుమమ్మ దుర్గమ్మ. చక్కనమ్మ బలె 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 చక్కనమ్మ బలె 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 చక్కనమ్మ నీ ఒక్కసారు నీ నోము చూపవమ్మ దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మ దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మ దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మ దుర్గమ్మ. Please subscribe my channel.